ఇవాళ మనం చెప్పుకోబోయేది యోగినీల గురించి. చాలామందికి ఈ యోగినీల గురించి అసలు తెలియనే తెలియదు. పండితులకి, కొందరు సాధకులకు మాత్రం తెలుసు. యోగినీలని ఈరోజు చాలామంది చాలా రకాలుగా అనుకుంటూ ఉన్నారు. యోగినీలని వీళ్ళేదో సాధన చేసిన వాళ్ళు యోగినీలు అయిపోతారని, వామాచార పద్ధతిలో సాధన చేస్తే ఆమె యోగిని అయిపోద్దని. యోగిని అయిపోద్ది ఎప్పుడు? ఇక్కడ నేను చెప్పబోయే గుణాలన్నీ నీలో వచ్చినప్పుడు మాత్రమే ఆ స్త్రీ శక్తి యోగిని శక్తిగా మారద్ది. ఈ పురుషుడికి ఈ పురుషుడు అంత గొప్పవాడైనప్పుడు చెబుతాను వినండి. తాంత్రిక సాధనలో యోగిని అనేది తాంత్రిక యోగంలో నిపుణురాలు మరియు సాధనలో అతేంద్రియ స్థితిని పొందుతుంది. తద్వారా మంత్రదేవత యొక్క శక్తిని మోసే ఓజో జ్యోతితో సమాన శక్తిని పొందుతుంది. యోగిని అనే పదాన్ని హిందూ ధర్మం మరియు బౌద్ధ మతానికి సంబంధించిన అనేక గ్రంథాల్లో చూడొచ్చు. యోగిని బడబాగ్ని నుండి భయంకరమైన శక్తిని, భక్తి నుండి నిరంతర నిశ్చల స్థితిని, బహుముఖ ప్రజ్ఞ కలిగి ఉంటుందని యోగిని అభివర్ణించారు. మార్కండ పురాణ పురాణంలో కావచ్చు, యోగిని తంత్రంలో కావచ్చు, వామకేశ్వర తంత్రం కావచ్చు, నటేశ్వర తంత్రం అని అత్యంత పురాతనమైన తంత్రం. ఈ తంత్రం పుస్తక రూపంలో లేదు. నటేశ్వర తంత్రంలో కావచ్చు, ఇంకా పోతే బెంగాలు శాక్తేయులో కావచ్చు, శాక్తేయ విద్యల్లో కావచ్చు, ఎక్కడైనా సరే యోగిని ఇంతకు పది రెట్లే వర్ణించారు తప్ప ఇంతకంటే తక్కువ వర్ణించ ఎక్కడా చెప్పలేదు యోగిని గురించి. ఎందుకంటే yogini is the yogini is the power of pack, power pack. ఇకపోతే శుంభ నిశుంభల యుద్ధంలో అమ్మవారికి యుద్ధం చేస్తున్నప్పుడు అమ్మవారికి వ్యతిరేకంగా గుమిగూడిన భారీ సైన్యాన్ని చూసి దుర్గా మరియు కాళీ భూమి కంపించేటట్టు గర్జిస్తారు. మరియు గొప్ప గొప్ప దేవతలు బ్రహ్మాణి, మహేశ్వరి, కౌమారి, ఇంద్రాణి, వైష్ణవి, వారాహి, చాముండలు యుద్ధరంగంలోకి కుప్పళించి దూ దూకడానికి రెడీగా దర్శనమిస్తున్నారు. యుద్ధంలో నిమగ్నమైన దుర్గాదేవికి వారి వారి శక్తి నుండి అనేక దేవతలను సృష్టించారు. యోగినీలు నేలపై నేలపై పడకుండా ఉండడానికి మరియు రాక్షసుల సంఖ్యని ఉత్పత్తి తగ్గించడానికి ఆపడానికి రాక్షసుల రక్త రక్తాన్ని కింద పడకుండా తాగారు. ఇలా తాగిన వారిలో ప్రథమ యోగినీలు మాతృకలుగా వర్ణించబడ్డారు. వారు అశుభ గుణాలు కలిగి ఉంటారు, గమనించాలి మీరు.
వీళ్ళని ఈ మాతృకలను ఎప్పుడు కూడా తాంత్రికులు, తాంత్రిక ఆరాధనలు మాత్రమే ఉపాసించాలి. గృహస్థ ధర్మంలో ఉన్న వాళ్ళు వీటి జోలికి వెళ్ళకూడదు. ఎక్కడైనా మాతృకా దర్శనం గొప్పదే, కానీ సాధన చేయకూడదు. మాతృకలు కనిపిస్తే పూజ చేసుకోండి, తప్పు లేదు. ఎందుకంటే మాతృక అంటే మనకు అమ్మలు లాంటి వాళ్ళు. కానీ ఆ క్షణంలో అశుభ గుణాలు ఉంటాయి వాళ్ళకి. రక్తం తాగి తాగి ఉన్నారు కదా, అశుభ గుణాలు ఉంటాయి. యథారూపంలో వాళ్ళని పూజించకూడదు. అందుకే మన ఋషులు దా వాళ్ళని పూజించడానికి సపరేట్ మార్గాలు చెప్పున్నారు, సాధనలు చేయడానికి సపరేట్ మార్గాలు చెప్పున్నారు గృహస్థులకి. ఇక తాంత్రికులు వీళ్ళకి మాత్రం వీళ్ళని వీ తాంత్రిక పరిభాషలో చెప్పాలంటే తాంత్రికులు మాత్రమే పూజించాలి. ఇకపోతే వాళ్ళు అశుభ గుణాలు కలిగి ఉంటారు. యోగినులు మాతృకుల నుండి జన్మించినట్లు భావిస్తారు. తొమ్మిది మంది మాతృకులు, ప్రపంచానికి తెలిసి ఏడు మందే. లక్ష్మి, సింహిని, సింహి అంటే ప్రత్యంగిరా కూడా కావచ్చు, ప్రత్యంగిరానే. ఈ ఇద్దరిని కూడా కలుపుకుంటారు. తాంత్రిక ప్రపంచంలో ఈ ఇద్దరు కూడా ఉంటారు. తాంత్రికం ఈ ఇద్దరిని కూడా కలిపింది, కలపాలి, అవసరం కూడా. తొమ్మిది మంది మాతృకుల సమూహం ఎనభై ఒక్క మంది యోగినులకు మూలంగా పరిగణించబడుతుంది. ఈ యోగినులు సహజ, బహుజ, కులజ మరియు అంత్యజ లేదా ఆత్మజ అని వివరించారు. ఇక వీళ్ళని వర్గీకరణ చేసేటప్పుడు ప్రత్యేక పద్ధతులు ఆధారం చేసుకుని చెప్పాలంటే యోగినులు భోగజ, సహజ, పితజ, యోగజ మరియు మంత్రజ అని వర్గీకరించి చెప్పవచ్చు. తాంత్రిక అభ్యాసంలో యోగిని తరచూ తాంత్రిక ఆచారాల్లో పాల్గొనే స్త్రీ లైంగిక భాగస్వామిగా పరిగణించబడుతుంది. ఇప్పుడు ఇప్పుడు అంత అంతటోళ్ళు లేరు. ఒకవేళ ఆ స్థితి అంటే ఈ ఇంత శక్తిని ఆపేయగల భైరవుడు ఉంటే అప్పుడు పర్లేదు, పరిగణించబడుతుంది. ఎవరికి యోగిని అతీంద్రి ఎవరి ఎవరికి యోగిని అతీంద్రియ శక్తులతో కూడిన స్త్రీ పరిపక్వత కలిగిన వ్యక్తిత్వం మరియు ఊర్ధ్వరేతస్ అని పిలువబడే వజ్రోలి సహజోలి సిద్ధిని కలిగి ఉంటుంది. ఈ సిద్ధి ఉంటే ఇప్పుడు కూడా చేసుకోవచ్చు. శక్తిని పైకి శుద్ధి చేసి మరియు దివ్య శరీరాన్ని సాధించగలదు. అంటే అమర శరీరాన్ని పొందుద్ది, అమరత్వాన్ని పొందుద్ది. విజయం సాధించడం దేని మీద? మరణం మీద కూడా విజయం సాధిస్తుంది.
యోగిని అనే యో అనేది యోగులు ఆచరించే వజ్రోలి ముద్ర ద్వారా సాధన ద్వారా తన సొంత జననేంద్రియ స్ఖలనాన్ని కాపాడుకోవడం మరియు పురుష వీర్యాన్ని నియంత్రించగల స్త్రీ తంత్రయోగాలో ఢాకినీలుగా పరిగణించబడతారు. తంత్రయోగా అంటే నీకు అక్కడ ఓషోనో ఎవరో చెప్పే యోగా కాదు నాయన. ఈ తంత్రయోగా వేరు, దీనికి అందరూ అర్హులు కారు. మళ్ళీ ఇక్కడ ఓషో నన్ను ఓషో పేరు ఎత్తారని క్షమించండి, నేను ఆయన కాదు, ఉదాహరణ చెప్పా. ఇప్పుడు అంత గొప్ప గొప్ప చెప్పేది ఆయనే కాబట్టి. ఆత్మకు నమూనాగా జననేంద్రియ స్ఖలనాన్ని మళ్ళీ చెప్తున్నాను. యోగిని అనేది యోగుల ఆచరించే వజ్రోలి ముద్ర సాధన ద్వారా తన సొంత జననేంద్రియ స్థలా స్ఖలనాన్ని కాపాడుకోవడం మరియు పురుష వీర్యాన్ని నియంత్రించగల స్త్రీ తంత్రయోగాలో ఢాకినీలుగా పిలుస్తారు. యోగిని యొక్క ఆత్మకు నమూనాగా వ్యవహరిస్తారు. తాంత్రిక సాధనలో యోగిని విపరీతమైన తంత్ర అభిరుచికి లోనై అవగాహన మరియు అనంత ఆధ్యాత్మిక శక్తిని కలిగి మహాస్త్రీగా వర్ణించబడుతుంది. యోగిని దేనినైనా తనకు కావలసిన రూపంలోకి మార్చుకోగలదు, దేనినైనా తనకు అనుకూలంగా చేసుకోగలదు మరియు మహామాయను కూడా సృష్టించగలదు, మహామాయను కూడా త్రుంచగలదు. గమనించాలి, మహామాయనే సృష్టిస్తుంది, మహామాయ నుంచి బయటేస్తుంది. ఆమె యోగిని. అంత గొప్ప యోగిని మనకి రామకృష్ణ పరమహంస కథలో చరిత్రలో తెలుస్తుంది. భైరవి బ్రహ్మాణి అంతటి గొప్ప యోగినీలు కావాలి ఈ సమాజానికి, ఈ తాంత్రిక సమాజానికి. ఉన్నారో లేరో, అమ్మ ఎక్కడ దాచిపెట్టిందో ఇటు ఇటు వారిని. పూర్ణ తాంత్రిక అభ్యాసం తెలిసిన యోగినులు స్త్రీ దేవతలుగా ఆరాధనతో సమానం సుమా. స్త్రీ దేవతలుగా కూడా పరిగణించబడతారు అలాని. ఎందుకంటే వాక్కు, చూపు, స్పర్శ, ప్రజ్ఞ అన్నీ కూడా అనంత శక్తిని ప్రసరిస్తాయి ఈ ప్రపంచం మీదకి. మామూలు శక్తిని ప్రసరించవు. యోగిని అంటేనే యోగ్యత భోగద మదాయతే ఇది యోగిని అని శాస్త్రవచనం. ఇది మళ్ళీ ఇది ఎక్కడుందండి అని అడగొద్దు. హిందూ ధర్మశాస్త్ర శాస్త్ర భావన ప్రకారం ఈవిని కుండలిని శక్తికి యోగులచే ప్రాతినిధ్యం వహిస్తుంది. హిందూ ధర్మశాస్త్ర భావన ప్రకారం కుండలిని శక్తి యోగినులచే ప్రాతిథ్యం ప్రాతినిధ్యము ప్రాముఖ్యత వహిస్తుంది. యోగిని ఇతరుల మనస్సు మరియు శరీరంలో గల యోగశక్తిని మేలుకొల్పగలదు. అంతటి అద్భుత సామర్థ్యంతో కూడుకొని ఉంటుంది ఈ యోగిని అని ఆమె. అధికారతను సాధికారతను కూడా పొంది ఉంటుంది. గమనించుకోండి. ఇంత గొప్ప యోగిని యోగినిగా మారిన స్త్రీ, ఇంత గొప్ప యోగినిగా మారిన స్త్రీ ఆ పరమేశ్వరుని శక్తితో సరితూగుతుంది అనడంలో సందేహమే లేదు. మరియు దేవతలుగా కూడా పరిణితి చెందుతుంది, ప్రాతినిధ్యం వహించగలదు, వహిస్తుంది. ఇటువంటి తాంత్రిక సాధనలో యోగిని స్వచ్ఛమైన శక్తికి సంకేతంగా సూచిస్తుంది. మూలాధారం దిగువన ఉన్న అగ్నిదేవత భైరవి యోగిని. యోగినికి యోగికి అంతర్గత శక్తి మరియు విశ్వశక్తి యొక్క సమ్మేళనం, అతీంద్రియత కలయిక యొక్క మూలం మరియు జ్ఞానం యొక్క పరాకాష్ఠ శక్తి. ఇన్ని తత్వగుణములు కలిగి కలిగినటువంటి మానుష విగ్రహమే ఈ యోగిని అనేది నిజ సాధకులు గ్రహిస్తే చాలు. సర్వే జనా సుఖినో భవంతు.